Hello అండి, బాగున్నారా? ఇవాళ నేను Nalla Karam recipe చేశాను, వెల్లుల్లి వేసి. అది కూడా మన అమ్మమ్మల రెసిపీ. అప్పట్లో అయితే తిరగలతో చేసేవాళ్ళు. ఇప్పుడు మనం మిక్సీలతో అదే పర్ఫెక్ట్ టేస్ట్తో ఎలా చేయాలో చూసేద్దాం. నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నాను. అందులో ఒక అరకప్పు పొట్టు మినపప్పు వేసుకోవాలి. పొట్టు మినపప్పు బాగా వేగాక, లో ఫ్లేమ్లో బాగా వేగాక ఒక అరకప్పు ధనియాలు వేసుకుంటున్నాను. ఇవన్నీ లో ఫ్లేమ్లో చాలాసేపు వేపాలి. ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవన్నీ రంగంతా మారే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కలర్ మారే వరకు బాగా ఫ్రై చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. అవి చల్లారేలోపు మనం మిరపకాయలు కూడా ఫ్రై చేసుకుందాం. అదే ప్యాన్ని కొంచెం క్లీన్ చేసుకొని ఒక స్పూన్ నూనెలోని ఇక్కడ ఒక కప్పు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ముక్కలు ముక్కలుగా చేసి వేసాను. అప్రాక్సిమేట్లీ 40 ఎండుమిరపకాయలు ఇవి. ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా వేసుకొని రంగు మారే వరకు బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఇంగువ, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇలా సపరేట్గా చేసుకొని వేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకొని వేసుకోవడం వల్ల చింతపండు కొంచెం ఫ్రై అయ్యి పొడి పొడిగా వస్తుంది. ఇలా బాగా రంగు మారే వరకు ఫ్రై చేసుకొని చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. ఇక్కడ నేను పప్పులు అన్నీ మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మిరపకాయలు కూడా వేసుకొని, మిరపకాయలు మరీ మెత్తగా వేయకూడదు, మిక్సీలో కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా తిరగల్లో వేసిన టెక్స్చర్, టేస్ట్ అన్నీ వస్తాయి. ఇక్కడ నేను హాఫ్ కప్పు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాను. నార్మల్గా వెల్లుల్లిపాయలు తొక్కుతోనే వేస్తారు. ఇక్కడ 2 స్పూన్స్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకొని ఇలా క్రోస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇదే రెసిపీ మన అమ్మమ్మల నాటి Nalla Karam recipe. చాలా టేస్టీగా ఉంటుంది. 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను జొన్న ఇడ్లీలో నెయ్యి బాగా దిట్టంగా వేసుకొని పొడి వేసుకొని తింటున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం మిరపకాయలు తక్కువ వేసుకోవచ్చు. రెసిపీ అయితే సేమ్. నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలాంటి వీడియోస్ మళ్ళీ రావాలని మర్చిపోకుండా కమెంట్ చేయండి. Thank you.